హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Friends, ఈరోజు చేసుకునే వంట చాలా స్పెషల్. మన తెలంగాణలో మట్టికే చేస్తారు ఈ వంట. ఇంకొకటి ఈ వంట ఏంటంటే మన అమ్మలే కాదు అమ్మమ్మలు కూడా చేసేటోళ్ళు అన్నట్టు చాలా పాతకాలం వంట ఇది. కూరగాయలు లేనప్పుడు చేసుకోవచ్చు, లేదంటే నోటికి ఏదైనా కమ్మ కమ్మగా తినాలనుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చు. దీనినే billalapulusu అంటారు, antupulusu అంటారు. ఇలా ఏదైనా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. కూరగాయలు లేనప్పుడైనా చేసుకోండి, లేదంటే నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు కూడా చేసుకోవచ్చు. దానికోసం ఇక్కడైతే నేను ముందుగా ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నా.
ఎన్ని స్పూన్లు
ఆయిల్ కూడా మనకి ఎక్కువ ఏం పట్టదు, ఇంకా నేను దీనిలో పోసుకున్నా అంతే.
ఎన్ని స్పూన్లు ఆయిల్ అది చెప్పు.
మా బాబు అక్కడ ఎల్లిగడ్డలను అయితే కచ్చపచ్చ దంచి పెట్టుకున్నా. నూనె కూడా వేడెక్కింది. దీంట్లోకి ఫస్ట్ మెంతులు వేసుకుంటున్నా, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, రెండు చిన్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఒక పది గల్లు ఉంటాయి. ఇవి ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా, ఎండిన మిరపకాయలు, కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న ఎల్లిగడ్డలు, తర్వాత ఇక ఉల్లిగడ్డలు, కరివేపాకు, లాస్ట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఎల్లిపాయలు వేసినా కూడా అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకోరి, మంచిగా ఉంటుంది. దీంట్లోకే పసుపు వేసుకుంటున్నా. పసుపు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, పావు టీ స్పూన్ పసుపు. దీంట్లోకి వేయడానికి ఇంత చింతపండు తీసుకొని నీళ్ళల్లో ముందే నేను నానబెట్టుకున్నా. ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా నానింది కాబట్టి ఇట్లా చింతపండు రసం అయితే విసుక్కుంటున్నా దీంట్లో వేయడానికి. ఇంకా మనం చింతపండు రసం వేసుకున్నాము, మనకు సరిపడా నీళ్ళు వేసుకున్న తర్వాత దీంట్లోకి నేను మసాలా వేసుకుంటున్నా. ఏం మసాలా అంటే ధనియాల పొడి, అట్లాగే జీలకర్ర మెంతుల పొడి. ఇది ధనియాల పొడి. ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఉప్పు కొద్దిగా ఎక్కువనే పడుతుంది కదా మనకి, ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇది మసలాలి. నేను శనగపిండి తీసుకుంటున్నా. శనగపిండి తీసుకొని జల్లించుకుంటున్నా. ఇది కొంచెం ఉప్పు, కొంచెం కారం అయితే వేసుకోండి. వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ మనం చపాతీ పిండి ఎట్లా తడుపుకుంటాం అట్లా తడుపుకోవాలి. కొంచెం నూనె వేసుకోవాలి, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఇట్లా మనకి ఏ ఎంత సైజు కావాలనో అంత సైజు ముద్దలాగా చేసుకొని చేతులకు నూనె పెట్టుకోవాలి. పెట్టుకొని ఇట్లా ఇట్లా బిళ్ళల్లాగా చేసుకోవచ్చు. లేదు అంటే ఇట్లా ప్లేట్కి కానీ లేదంటే చపాతీ పీట ఉంటుంది కదా, పీటకి నూనె మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసేసి దాని మీద ఇట్లా పెట్టి ఇది పిండిని పెట్టి మనం తాల్వాలి. తాల్చిన తర్వాత మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మనం కట్ చేసుకోవచ్చు. అంటే మన పిల్లలు ఇంట్లో ఎవరైనా ఉంటే అట్లా ఇట్లా వాళ్ళకి నచ్చేలాగా ఇట్లా షేప్ కూడా ఇచ్చుకోవచ్చు. చూస్తున్నారా, ఇక్కడైతే మనకి మసులుతుంది ఇప్పుడు. ఇక చూడండి, ఇప్పుడు అన్నీ వేసుకోవాలి. ఒక్కొక్కటి బిళ్ళ దీంట్లో వేసేసుకోవాలి ఇట్లా.
అయితే ఇవి మరీ దొడ్డుగా మరీ సన్నగా కాకుండా వేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఉడికినా కూడా పిండి పిండే ఉంటాయి. పిల్లలు అయితే ఇష్టంగా తినరు, ఎందుకంటే ఇవి పిండి పిండిలానే ఉంటాయి ఎంత ఉడికినా కూడా. ఇంకా ఇప్పటి కాలం పిల్లలు తినాలంటే వీటిని డీప్ ఫ్రై చేసి చారులో కూడా వేసుకోవచ్చు మనము. అట్లా చేస్తే
పిల్లలకు మంచి టేస్ట్ వస్తుంది. ఏ పిల్లలైనా తింటారు, పిల్లలైన పెద్దలు కూడా కమ్మగా ఉన్నాయని తింటారు. ఇట్లా మనం ఉడికే దాంట్లో పచ్చి చేస్తే ఏంటంటే కొంచెం పిండి పిండి అయితే ఉంటాయి. ఎంత పలచగా చేసుకున్నా ఎంత ఉడికినా కూడా కొంచెం పిండి పిండి అయితే ఉంటాయి. అప్పుడు వాళ్ళు హెల్తీగా తిన్నారు కాబట్టి వాళ్ళు ఇట్లనే వేసుకుంటారు. నేను అదే రకంగా చూపించాలి మీకు కాబట్టి నేను కూడా అట్లనే వేసి చూపిస్తున్నా. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇట్లా పిండి పిండి ఉంటుంది అంటారు, అట్లా అనుకునేది ఉంటే డీప్ ఫ్రై చేసుకొని కూడా మనం ఈ చారులు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా దీంట్లో ఒక స్పూన్ శనగపిండి నీళ్ళలో కలుపుకొని అది పోసుకున్నా. దీంతో ఇంకా చారుకు మరింత టేస్ట్ అన్నది వస్తుంది అన్నట్టు.
మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు చాలు. ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక ఐదు.
ఫ్రెండ్స్, ఐదు నిమిషాల తర్వాత అయితే మనకి billalapulusu ready అయిపోయింది. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు కూడా ట్రై చేసినట్టయితే వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.